నమస్కారం friends, welcome to Telugu Anime Talks. మన ఊరికి ప్రథమ పౌరుడు అంటే sarpanch. ఒకప్పుడు sarpanch అంటే కేవలం పెత్తనం, అధికారం అని మనం అనుకునేవాళ్లం. కానీ తెలంగాణలో కొత్త పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది వచ్చిన తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు sarpanch పదవి అనేది కేవలం పవర్ మాత్రమే కాదు, కత్తిమీద సాములాంటి బాధ్యత.
ఎందుకంటే చిన్న తప్పు జరిగినా సరే ఏకంగా పదవి నుంచే తీసేసే కఠినమైన రూల్స్ ఇప్పుడు అమలులో ఉన్నాయి. మరి ఒక sarpanch ఖచ్చితంగా చెయ్యాల్సిన పనులేంటి? వేటు పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ముందుగా sarpanch చేయాల్సిన అతి ముఖ్యమైన పనులు చూస్తే, మొదటిది పారిశుద్ధ్యం. మన ఊరిని క్లీన్గా ఉంచడం sarpanch ప్రధాన బాధ్యత. ప్రతిరోజూ ట్రాక్టర్ ద్వారా తడిచెత్త, పొడిచెత్త సేకరించి డంపింగ్ యార్డుకు తరలించాలి. డ్రైనేజీలు క్లీన్ చేయించడం, బ్లీచింగ్ చల్లించడం తప్పనిసరి.
రెండవది, ఇది చాలా ఇంపార్టెంట్, అదే హరితహారం. గ్రామంలో నాటిన మొక్కల్లో కనీసం ఎనభై ఐదు శాతం మొక్కలు ఖచ్చితంగా బతికి ఉండాలి. ఒకవేళ అంతకంటే తక్కువ మొక్కలు బతికితే ఆ సర్పంచ్పై చర్యలు తీసుకుంటారు. అందుకే పంచాయతీ నిధుల్లో పది శాతం నిధులను గ్రీన్ బడ్జెట్ కింద కేవలం మొక్కల కోసమే ఖర్చు చెయ్యాలి.
ఇక మూడవది నిర్వహణ. ఇంటి పన్నులు, నల్లా బిల్లులు వంద శాతం వసూలు చెయ్యాలి. వీధి లైట్ల నిర్వహణ చూసుకోవాలి. అలాగే ప్రతి రెండు నెలలకు ఒకసారి ఖచ్చితంగా గ్రామ సభ పెట్టి ప్రజల సమస్యలు వినాలి. సరే, పనులు బాగానే ఉన్నాయి. మరి sarpanch పదవి ఎప్పుడు పోతుంది అని చూస్తే, గ్రామ పంచాయతీ నిధులను సొంత అవసరాలకు వాడినా, ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమ లేఅవుట్లకు పర్మిషన్లు ఇచ్చినా, లేదా నేను ఇందాక చెప్పినట్టు మొక్కల పెంపకంలో నిర్లక్ష్యం వహించినా సర్పంచ్ను సస్పెండ్ చేసే పూర్తి అధికారం జిల్లా కలెక్టర్కు ఉంటుంది. సో ఫ్రెండ్స్, అధికారం ఉంది కదా అని రూల్స్ బ్రేక్ చేస్తే కొత్త చట్టం అస్సలు ఊరుకోదు. బాధ్యతగా పనిచేస్తేనే గ్రామం బాగుపడుతుంది, పదవి నిలబడుతుంది. మరి మీ ఊరి sarpanch ఈ పనులన్నీ సక్రమంగా చేస్తున్నారా లేదా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఊరి వాట్సాప్ గ్రూప్లో అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా పోటీ చేసేవారికి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.